ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు జ్యేష్ఠ అమావాస్య. మరి ఈ అమావాస్య నుంచి ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు జ్యేష్ఠ అమావాస్య. ఈ రోజు నుంచి నాలుగు రాసుల వారికి బాగా కలిసి వస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే పట్టిందల్లా బంగారం అని చెప్పాలి. జ్యేష్ఠ అమావాస్య అనేది మంగళవారం రావటం వల్ల ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. గ్రహస్థితులు అనుకూలంగా లేనివారు ఈ రోజు మహాశివుని ఆరాధిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ నాలుగు రాసుల వారికి ఈ జ్యేష్ఠ అమావాస్య నుండి ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి. ఈ రాసుల వారికి ఉన్న లక్షణాల కారణంగా శివుని కృపతో ఎన్నో అద్భుతాలను చూడబోతున్నారు. మరి ఆ రాసులు ఏంటో, ఆ గ్రహస్థితులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారు భగవంతుని నామస్మరణలో ఎక్కువగా గడుపుతారు. ఈ రాశి వారికి భగవంతుని మీద ఎక్కువగా భక్తి ఉండటం వలన ప్రతిరోజు తప్పకుండా పూజ చేస్తారు. ఒకవేళ వీరికి పూజ చేయటం కుదరకపోయినా ఇంట్లో వేరే వారితో పూజ చేయిస్తారు. ఈ రాశి వారు చెడు పనులు చేయడానికి అస్సలు ఒప్పుకోరు. ఈ రాశి వారికి భగవంతుని మీద నమ్మకం చాలా ఎక్కువ. మనం మంచి చేస్తే భగవంతుడు మంచి చేస్తాడు అనే నమ్మకం ఎక్కువగా ఈ రాశి వారిలో ఉంటుంది. దానికి అనుగుణంగానే వీరి అడుగులు ఉంటాయి. వీరి జీవితంలో జ్యేష్ఠ అమావాస్య నుండి కొన్ని మార్పులు రాబోతున్నాయి. వీరు అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఆకలిగా ఉన్న వారికి అన్నం పెడితే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ పరమశివుని కృప ఈ రాశి వారి పైన అపారంగా ఉంటుంది. ఇక karkataka rasi. ఈ రాశి వారు హిందూ ఆచార వ్యవహారాలను ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అలాగే ఎదుటి వారిని కూడా పాటించమని చెబుతూ ఉంటారు. ఈ రాశి వారి గ్రహస్థితుల కారణంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నుండి ఎన్నో ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఈ రాశి వారు మంచి పనులు చేయడానికి మాత్రమే ఇష్టపడతారు. వీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అయితే కొంచెం బద్ధకం కూడా ఉంటుంది. అది వదిలించుకుంటే చాలా మంచిది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్స్ వస్తాయి. ఈ రాశి వారు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎవరికైనా సాయం చేయాలంటే ముందుంటారు. ఈ మంచితనం కారణంగా వీరికి మంచి మంచి అవకాశాలు తలుపు తడతాయి. వీరు చేసే ప్రతి పనిలో భగవంతుని కృప ఉంటుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఆవుకి ఆహారం అందిస్తే జాతక దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక kanya rasi. kanya rasi వారికి ఈ రాశి వారి మనసు చాలా సున్నితమైనది. వీరు మనసులో ఏది దాచుకోలేరు. మనసులో అనుకున్న ప్రతి విషయాన్ని పైకి చెప్పేస్తారు. వీరిలో ఎక్కువగా క్రమశిక్షణ, క్షమగుణం ఉంటాయి. ఒక్కోసారి ఇవే వీరికి ఇబ్బందులు కలిగిస్తే ఎంత పెద్ద సాయం అడిగినా కాదని అనకుండా చేస్తారు. ఈ రాశి వారు ఎవరికైనా ఇబ్బంది ఉందని తెలిస్తే ఆ ఇబ్బందిని తొలగించే వరకు నిద్రపోరు. వీరిలో ఉన్న ఈ లక్షణం కారణంగానే జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరు ఎంత పై స్థితికి చేరినా ఒదిగి ఉంటారు. ఈ జ్యేష్ఠ అమావాస్య నుండి ఈ రాశి వారు ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలన్నీ తొలగిపోతే జ్యేష్ఠ అమావాస్య మంగళవారం రోజున శనీశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే గ్రహ దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున పేదవారికి అన్నదానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక kumba rasi.
కుంభరాశి వారికి దైవం పట్ల చాలా భక్తి ఉంటుంది, కానీ బయటకు అసలు కనపడరు. ఈ రాశుల వారికి ఈ జ్యేష్ఠ అమావాస్య నుండి గ్రహ సంచారం కారణంగా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరు వ్యాపారం ప్రారంభిస్తే మంచి లాభాలు వస్తాయి. వీరికి సమయానికి చేతిలో డబ్బు ఎప్పుడు ఉంటుంది. వీరిలో శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకున్న సత్తా ఉంది. ఈ రాశి వారు ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటారు. సంపాదించిన దానిలో కొంత సహాయం చేయడానికి ముందు ఉంటారు. వీరి అమాయకత్వం కారణంగా చాలా తొందరగా మోసపోతూ ఉంటారు. కుంభరాశి వారు ఈ జ్యేష్ఠ అమావాస్య రోజు శనీశ్వరుణ్ణి, ఆంజనేయ స్వామిని, శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ శివ అష్టోత్తరాన్ని పఠిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు అమావాస్య, ఈ రోజు నుంచి ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. మరి ఈ నాలుగు రాశుల్లో మీ రాశి ఉంటే మీకు చాలా hats off. Thank you for watching friends. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.